Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Every year మనం ఉగాది సందర్భంగా నూకాలమ్మ తల్లికి, సత్తెమ్మ తల్లికి నేను చీరలు అయితే ఇస్తూ ఉంటానని మీకు అందరికీ ఆల్రెడీ చూసే వ్యూవర్స్కి అయితే తెలుసు, చూడని వాళ్ళ కోసం చెప్తున్నాను. అండ్ లాస్ట్ ఇయర్ వీడియో కూడా మీరు చూసే ఉంటారు. అండ్ రీసెంట్గా అమెజాన్లో అయితే పర్చేస్ చేశాను అమ్మవారికి పెట్టే చీరలు. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. సో ఇప్పుడైతే మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ కుదిరితే వీడియో అయితే షూట్ చేస్తాను. లెట్స్.
ఇది వచ్చేసి విజయవాడ దగ్గరలో ఉన్న ఇబ్రహీంపట్నంలో ఉన్న సత్తెమ్మ దేవాలయం అండి. ఇక్కడ సత్తెమ్మ తల్లి కొలువై ఉండి చాలా అంటే చాలా సంవత్సరాలు అయిందండి. నాకు ఫైవ్ ఇయర్స్ అప్పటి నుండి కూడా నేను ఈ సత్తెమ్మ తల్లి గుడికి, అలాగే నెక్స్ట్ చూపించే నూకాలమ్మ గుడికి, ఈ రెండిటికి కూడా నేను ఉగాది సందర్భంలో వెళ్తూ ఉంటాను. అమ్మవారి దర్శనం చేసుకుంటాను. చిన్నప్పుడు అమ్మతో వెళ్ళేదాన్ని అనమాట. అలా అలవాటు అయిపోయింది నాకు. పెళ్ళయ్యాక నేను కూడా అలాగే ఫాలో అవుతున్నాను. అమ్మ చీరలు పెట్టేది నేను చిన్నప్పటి నుంచి చూసి చూసి నాకు కూడా అదే అలవాటు అయ్యింది. సో ఇవాళ అయితే సత్తెమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాను. నెక్స్ట్ నూకాలమ్మ గుడికి కూడా వెళ్దాము, అది కూడా మీకైతే చూపిస్తాను. చాలా పెద్ద ఆవరణ అనమాట. చూసారు కదా, సత్తెమ్మ తల్లిని ఇక్కడ మీకు చూపిస్తాను. మహిమగల తల్లి. ఇక్కడ మనమైతే తీసుకున్న చీరలు అయితే ఇచ్చేసాము. ఇలా నేను చిన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ అప్పటి నుండి వెళ్తున్నానంటే ఇప్పటికి థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేనైతే రోజు I mean ఉగాదికి సందర్భంలో ఏదో ఒక రోజు వెళ్ళి అక్కడ చీరలు అయితే సమర్పిస్తానన్నమాట. మొక్కని కాదు, అలా అలవాటైపోయింది. అలా తీర్చుకోవడం మూలాన, అలా ఇవ్వడం మూలానే చల్లగా ఉంటున్నాము ఆ తల్లి దీవెనలతో అనిపిస్తుంది. ఇది వచ్చేసి కొండపల్లి బీ కాలనీ నూకాలమ్మ తల్లి గుడి. మా చిన్నప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళం మేము, ఈ బీ కాలనీలో క్వార్టర్స్లోనే.
సమర్పయామి
వీటీపీఎస్ ఉంటుంది కదండి, దానికి సంబంధించిన క్వార్టర్స్ అన్నమాట ఇవి. ఇది నూకాలమ్మ తల్లి గుడి. ఇది కూడా చాలా సంవత్సరాల నుంచి అనకాపల్లి వాసులు ఇక్కడ ఏర్పరిచారనమాట. అప్పటి నుంచి ఒక ట్రస్ట్గా ఏర్పడి ఈ నూకాలమ్మ తల్లి వారిని, ఆ గుడిని అభివృద్ధి చేస్తూ ఉన్నారనమాట, ఒక కమిటీ కింద ఏర్పడి. ఉగాది సందర్భంలో కంపల్సరిగా నేను ఈ రెండు గుళ్ళు అయితే దర్శనం చేసుకుంటానన్నమాట, అమ్మవార్లని, గ్రామదేవతలు అనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ కూడా మనం చీరలు అయితే సమర్పించేశాను. అండ్ అలాగే ఉగాది టైంలో మనకి వడగాలులు, వేడిగాలులు, ఎండాకాలం మొదలవుతుంది కదండి. ఈ సందర్భంగా saddhideepaaradhana అయితే చేస్తామన్నమాట ఇంట్లో. అది కూడా నేను మీకు ఇప్పుడు గుడి నుంచి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వచ్చే బుధవారం కానీ శనివారం కానీ మనం అన్నం అయితే వండుతామన్నమాట. వండేసి నెక్స్ట్ తర్వాత వచ్చే గురువారం ఉదయం కానీ ఆదివారం ఉదయం కానీ saddhideepaaradhana చేస్తామన్నమాట. నేనైతే చీరలు శుక్రవారం పూట సమర్పించుకున్నాను అమ్మవార్లకి. శనివారం నైట్ ఇలాగా అన్నం వండేసి అన్నం చల్లారాక ఫ్రెష్ పెరుగు అందులో వేసేసి ఉల్లిపాయలు కట్ చేసి వేసేసి మూత పెట్టేసి ఉంచుతాం అనమాట. వండే ముందు గిన్నెకి పసుపు కుంకుమ పెట్టేసి ఉంచుతాము. అలాగే ఉదయాన్నే మనము ఇల్లు శుభ్రం చేసుకుని వేప మండలు అయితే ఆ గిన్నెకి కట్టేసి వెనకాల ఇలాగా స్వస్తిక్, ఓం, త్రిశూలం, అలాగే అమ్మవారి రూపంలాగా పసుపు కుంకుమలతో ఏర్పరచుకుని వేప మండలు సమర్పించి అమ్మవారికి కూడా మళ్ళీ ఇంట్లో చీర, జాకెటు, తాంబూలం, పువ్వులు, గాజులు, పళ్ళు, కొబ్బరికాయ అన్నీ సమర్పించుకుంటాము. ఇలా ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంలో చేస్తా అనమాట. ఇలాగా ఇలాగ సద్ది దీపారాధన చేయడం, సద్దన్నం తినడం వల్ల కూడా మనకి ఎండాకాలంలో చాలా మంచిదనమాట. ఇది పూర్వం నుండి వచ్చే ఆచారాలు. దీనిలో ఆచారమే కాదు, సైంటిఫిక్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ప్రోబయాటిక్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఉదయాన్నే ఆ అన్నం తింటే మనకి చాలా మంచిదన్నమాట. అలా చెప్తే తినరని చెప్పి ఇలాగా మనకి అమ్మవారి రూపంలో దాన్ని ప్రసాదంలా స్వీకరిస్తే మంచిది అని ఒక ఆచారం అనేది ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలు యుగాల నుంచి మనకి వస్తున్న ఆచారం అనమాట. వందల ఏళ్ల నుంచి గ్రామదేవతలకు ఇవాళ సమర్పించుకోవడం అనేది ఈ ఉగాది సందర్భంలో ఇలాగ చేస్తే చాలా మంచిదన్నమాట. ఇలాగైతే ఇప్పుడైతే దీపారాధన అయితే చేసేసాను. ఇది వచ్చేసి రోజు మా దేవుని మందిరంలో ఉండే పటాలు, అది కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఆల్రెడీ చాలా వ్లాగ్స్లో మీరు చూసే ఉంటారు. ఇదండి ప్రతి సంవత్సరం నేను ఉగాదికి చేసే saddhideepaaradhana, అలాగే అమ్మవార్లకి సమర్పించే చీరలు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడైతే వీడియో చూసేయచ్చు. సర్వేజన సుఖినో భవంతు. మీరు మీరు కూడా ఇలాగే చేస్తారా saddhideepaaradhana, ఇంకే రకంగా చేస్తారు గ్రామదేవతలకి అనేది నాకు కమెంట్ చేయండి. See you in the next video.